Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. అందరికీ హ్యాపీ friendship day అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఫ్రెండ్స్కి ఫోన్ చేసుకుని మాట్లాడుకోవడం, ఫ్రెండ్స్ని గుర్తు చేసుకుంటున్నారేమో. అలానే ఏముందిలేండి, ఏదో ఇప్పుడంటే ఫ్రెండ్షిప్ డేలు అవన్నీ వచ్చినాయి, కానీ అసలు మనం ఫ్రెండ్స్ అందరూ ఎప్పుడు కలిస్తే అప్పుడే ఫ్రెండ్షిప్ డే కదండి. అందుకే నేను ఈ మధ్య రీసెంట్గా మా ఫ్రెండ్స్ని కలిశానండి. మేమందరం కూడా మా ఇంటి దగ్గర టుగెదర్ అయ్యాము, గెట్ టుగెదర్ లాగా. అందు గురించి మేమందరం కలిసినప్పుడు ఎలా స్పెండ్ చేసాం ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో చూపిస్తానండి, చూడండి. మా ఫ్రెండ్స్ కోసం నేను ఈ విధంగా తొందర తొందరగా రెడీ చేసేసుకుంటున్నానండి అన్నీ కూడా ప్రిపరేషన్స్, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో స్పెండ్ చేయడానికి. ఈ వ్లాగ్ నేను ఏం చేశాను ఏంటన్నది ఆ వ్లాగ్ ఇంకో వీడియోలో చూపిస్తానండి. ప్రస్తుతం మాత్రం అసలు మేము ఎలా స్పెండ్ చేసాము ఏంటి, ఎలా welcome చెప్పుకున్నాం అవన్నీ ఈ వీడియోలో చూడండి.
హాయ్ రమా. ఓకే, జిడ్డుగా ఉన్నాను బాబు, బాగాలేదు కదా?
అన్ని కలర్స్ నీకే తెచ్చా.
ఓకే ఓకే, బాగున్నాయి అక్క.
రమ 5 రంగుల పువ్వులు తెచ్చిందండి, గులాబీ పువ్వులు. వాళ్ళ అక్కగారి ఇంటి దగ్గర నందనవనంలా ఉంటుందండి అది, చాలా పెంచుద్ది రమ వాళ్ళ అక్క. అక్కడి నుంచి తీసుకొచ్చిందంట, నాకు ఇష్టమని. వాటిని నేను ఇలా డెకరేట్ చేశానండి. మన కింద పువ్వులు కూడా తీసుకొచ్చాను, మనది ఒకటి గులాబీ పువ్వు కూడా పూచిందండి. అవన్నీ కూడా ఇందులో వేసి అక్కడ దేవుడి బొమ్మల దగ్గర టీవీ దగ్గర ఇలా పెట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అదేమో అసలు అక్కడ ఉంటే నాకు కలర్ఫుల్గా కనిపించట్లేదు, నా దగ్గరే పెట్టుకుని చూసుకుంటానని అది అక్కడ పెట్టుకుని ఆ రుబ్బురోట్లో చూడండి దాన్ని పన్ను చేసేస్తుంది. అంటే దేవుడి దగ్గర ఉంటాయి కదండి, మన కృష్ణుడి బొమ్మ దగ్గర తిరగలే ఇవన్నీ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి అలా రుబ్బడం మొదలుపెట్టింది. లాస్ట్ వరకు ఇంకా ఆ రుబ్బురోలతోనే ఉందండి. ఏంటో పన్ను చేసేస్తుందేమో అనిపించింది. తర్వాత
welcome. ఇదిగో
చూసావా, నేను చెప్పాను
అది ఏం లేదక్క. ఇదిగో ఓకే.
దీని పేరు సునీత అండి. ఏంటంటే మా జూనియర్ అనమాట. తను నాకు బాగా క్లోజ్ అండి, నేనంటే చాలా ఇష్టంగా ఉండేది. ఇప్పుడు తన వల్లే మేమందరం కూడా టుగెదర్ అయ్యామండి, గెట్ టుగెదర్. ఎందుకంటే తను యుఎస్ నుంచి వచ్చిందండి. తను యుఎస్లో జాబ్ చేస్తుంది. ఇద్దరు పిల్లలండి, ఆడపిల్లలు. ఈ మధ్య వాళ్ళ అమ్మాయి అంటే ఒక 1.5 ఇయర్ బ్యాక్ అలాగా 2 ఇయర్స్ అయిందండి, పౌట్లు కూడా వేయించింది. తర్వాత మంచి జాబు మంచిగా సంపాదించుకుని అసలు మంచి పొజిషన్లో ఉందండి. అయినా ఎంత సింపుల్గా ఉందో చూడండి, మేము అందరం ఇంతేనండి. అంటే ఎప్పుడు కూడా అసలు మా మెంటాలిటీస్ అందరి ఒకలాగే ఉంటాయి. ఎప్పుడు కూడా మిడిల్ క్లాస్ మెంటాలిటీసేనండి మాకు. చక్కగా ఒదిగి ఉంటారు, ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా అలా అనిపిస్తుందండి. ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా ఇవి రుబ్బేస్తుందండి. ఇంకా కొత్తిమీర తెచ్చుకుని కొత్తిమీర కూడా రుబ్బేస్తుంది.
అలాగే ఎవరో తాంబూలం ఇచ్చారు, అది నాకు కూడా ఎవరో ఏ రుబ్బు దాని మీదట్టి.
నీకు అవునా? మరి రెండు అడగాలి కదా అప్పుడు.
రెండు అడగలేదు అప్పుడు, రెండు అడగలేదా?
ఇప్పుడు ఎడిటింగ్ స్పెషల్.
నీ అంకమ్మ అడుగుతానులేవే, నీకు ఇచ్చేస్తానులే, నేను మళ్ళీ తెప్పించుకుంటాను.
ఎంత బాగుందో అది, కానీ అడగటం కష్టం కదా.
అది ఎక్కడో ఏ ఊర్లోనో తాంబూలమే తెప్పించారంట.
అవునా? ఏ చూడు, నీకు జ్యూస్ కావాలా? పుదీనా జ్యూస్ కావాలా?
అక్క
కొత్తిమీర మీదే ఇంకాను మిగిలి దాని మీద పెట్టి ఇక్కడ పెట్టు.
ఇదిగో మొత్తం.
ఏ నిజంగా ఇది భలే రుబ్బుతుంది.
మరి చెప్తుంటే నమ్మట్లేదు.
నిజంగా నువ్వు బాగా పడతావేంటి?
ఏ అలా కదా అసలు, ఇది ఏంటి అసలు?
ఇప్పటివరకు రుబ్బుకోలేదు అది. చూసావా, అదిగో జ్యూస్ అయిపోయింది కదా.
ఏ నిజంగానే అసలు
మింట్ జ్యూస్ తాగు, మంచిది. మింట్ ఉందా? మింట్ ఉందా?
మింటు కింద ఉండేది కానీ లేదే ఇప్పుడు.
అవునా?
బతికిపోయింది.
అయిపోయి కాదు, రాణి వాళ్ళకి రాగానే ఇదే డ్రింకు.
కాదు,
ఏ రాణి వాళ్ళకి రాగానే hi, welcome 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 అండి, welcome.
అదే కానీ కానీ first
మూడు తీసుకోకు.
రా లక్ష్మి.
చుట్టూరు అనుకోపోయినా
ఓకే ఓకే రాణిరా, మా యూట్యూబర్స్ అనమాట.
కాదు, సన్నబడిపోయింది రానక్క.
ఓకే, బాగా
అదే చెప్తుంది.
ఇప్పుడు టైం ఎంత అయిందరా?
ఏం పెట్టేస్తావు?
అంటే ముందు వీళ్ళకి ఇది పెట్టినా
ఎవరైనా టాయిలెట్లోకి వెళ్ళి వచ్చింది మళ్ళీ అది.
అవును కాదు, చాలా హడావుడైపోయింది అంటే నేను
నేను
అదే వరస చెప్పింది
అది లక్ష్మీ తిన్నప్పుడు కూడా తీయి ఇలా
తర్వాత రాణి లక్ష్మి వచ్చారండి. వీళ్ళిద్దరూ కూడా ఒకే రూట్ అనమాట. అందు గురించి వాళ్ళిద్దరు కలిసి వచ్చారు. వాళ్ళు వచ్చేటప్పుడు కొంచెం లేట్ అయిందండి. మా రాణి ఏంటంటే అది కూడా ఈ మధ్య యూట్యూబ్ స్టార్ట్ చేసింది కదండి, మీకు పెట్టాను కదా షార్ట్స్, అందు గురించి మా సునీతని తీయమంటుంది. అలాగా తీస్తుందండి సునీత. ఈ విధంగా ఇలా కూర్చుని ఫస్ట్ రాగానే వాళ్ళకి సీతాఫలాలు పెట్టానండి. మా చేలోవి తింటున్నారనమాట. పెరుగు, నిమ్మకాయ, ఆనియన్స్, అలాగే స్వీట్ అండి, బాదం స్వీటు, అలాగే రైస్.
ఆనియన్స్, బాదం పప్పు.
బాగున్నాయండి మా వెరైటీస్. మేము ఎలా తింటున్నాం ఏంటో చూపిస్తానండి తర్వాత. ఓకేనండి, ఉంటాం. మా చేలో సీతాఫలాలు చాలా బాగున్నాయి అన్నారండి, చాలా స్వీట్గా ఉన్నాయన్నారు. చిన్న చిన్నగా ఉన్నా కూడా చాలా అంటే మందు వేయకుండా పండి కదండి. మా ఫ్రెండ్స్కి అలా పెట్టడం కూడా నాకు చాలా ఆనందంగా అనిపించింది. మేమందరం ఇలా కూర్చొని చక్కగా ఎంజాయ్ చేసామండి. ఫుడ్ని అందరూ కూడా సాఫ్ట్గా తినేవాళ్ళే, హెల్తీగా తినేవాళ్ళేనండి. ఇందులో అంటే ఎన్వి తినేవాళ్ళు ఉన్నారు కానీ ఇద్దరు వాళ్ళకి ఏంటంటే మనం అంత అదే కావాలనుకునేవాళ్ళు కాదు. కాబట్టి ముగ్గురం వెజ్ ప్రియులం కాబట్టి మేము ఇంకా వెజ్ మెనూయే సిద్ధం చేసేసానండి. చాలా బాగుందన్నారు. మా రాణి అయితే అసలు బిర్యానీ చాలా బాగుందని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అది అసలు ఎన్వి తింటదండి, అలాంటిది వెజ్ బిర్యానీ దానికి అంత నచ్చేసింది. అన్నీ కూడా బాగున్నాయి అన్నారు. ఈ విధంగా మేము కూర్చుని చక్కగా ఎంజాయ్ చేసామండి. అందరం హాస్టల్లో కలిసి చదువుకున్నామండి. పొద్దున్న బ్రష్ చేసుకున్న దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా కలిసి ఉండేవాళ్ళం. 5 years కూడా అలా ఉండేవాళ్ళం. లాస్ట్ టైము వెళ్ళిపోతుంటే చాలా ఏడ్చాం కూడానండి.
బ్రహ్మకమలాలు పూస్తే ఎంత బాగా పూసినాయి చూడు.
చాలా బాగా
బ్రహ్మ కమలాల మొక్క నాకోటి ఇవ్వండి అంటూ.
ఇప్పుడు ఇస్తే మూడు మూడు.
ఈ విధంగా భోజనం చేసిన తర్వాత కాసేపు ఇలా రిలాక్స్ అయ్యామండి. అలా అసలు హాస్టల్ రోజులే గుర్తొచ్చినాయండి. హాల్లోనే పడుకుని దొల్లామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకేమనిపిస్తుంది? మీ ఫ్రెండ్స్ని కూడా మీరు కూడా అప్పుడప్పుడు ఇలా కలుస్తూ ఉండండి. మేము ఎప్పుడైనా ఇలా కలుస్తూ ఉంటామండి. అంటే చాలా రేర్ అనుకోండి. తను యుఎస్ నుంచి వచ్చిందండి, ఇలాగా కలిసామండి. ఈ విధంగా అయితే అదేమో పైన పడుకుందండి సునీత. మేమందరం కూడా కింద కూర్చొని ఇలా కబుర్లు చెప్పుకుంటున్నాము.
అయ్యో వీళ్ళిద్దరు ఎలా అయ్యారు సునీత అసలు?
వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారంటే వీళ్ళిద్దరూ యూట్యూబర్స్ అయ్యి అంటే అది ఏమంటుందంటే మాకు వీడియోసే పనికొస్తాయి, ఫొటోస్ పనికిరావంటుందండి. అందు గురించి నవ్వుతున్నారు. కింద కూర్చొని ఐస్ క్రీమ్ పెడుతున్నాం అనమాట. అందులో ఐస్ క్రీమ్ సర్వ్ చేస్తుందండి రాణి. వాళ్ళు నేను పోచంపల్లి దగ్గర నుంచి హ్యాండ్ బ్యాగులు తెప్పించానండి. ఎకో ఫ్రెండ్లీ హ్యాండ్ బ్యాగ్స్ అంటే క్లాత్తో కుట్టినాయి అనమాట. అవి చూస్తున్నారు, అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూస్తున్నారు అనమాట అండి. షాప్లో పెడదామని తెచ్చాను, ఇంకా షాప్లో పెట్టలేదనమాట. అలా రాణి ఆ విధంగా సర్వ్ చేస్తుందండి. సర్వ్ చేసిన తర్వాత మేమందరం కూడా కూర్చుని చక్కగా ఐస్ క్రీమ్ని కూడా ఎంజాయ్ చేసామండి. అలాగా బాగుంటుంది కదండి ఫ్రెండ్స్తో ఇలాగా ఎంత హ్యాపీగా గడిచిందో చెప్పలేనండి అసలు. మేము అందరం కలిసినప్పుడు నైట్ అలాగా అసలు మాట్లాడుకుంటూనే ఉండేవాళ్ళం అండి. ఒక్కొక్కసారి అసలు నిద్రపోయేవాళ్ళం కాదు కలిసినప్పుడు, అంత హ్యాపీగా స్పెండ్ చేసేవాళ్ళం. ఇప్పటికీ కూడా మా మైండ్ సెట్లు ఏం మారలేదండి. ఎవరు ఎలా ఉన్నా కష్ట సుఖాలు అన్నీ వస్తూ ఉంటాయి సంసారంలో. అయినా కూడా మేము ఒకళ్ళు ఒకళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటాము, ఒకరినొకరు స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ఉంటాము. ఇప్పటికీ ఆ ప్రేమలు మా మధ్య అలాగే నిలిచిపోయినాయండి. మేము ఎప్పుడూ ఇలాగే హ్యాపీగా ఉంటాము. మీరు కూడా ఫ్రెండ్స్ని కలవండి, ఫ్రెండ్స్ని కలిస్తే రీఛార్జ్ అవుతామండి. ఇక్కడ షాప్కి వచ్చామన్నమాట. ఈ షాప్ ఏంటో చూస్తామని వాళ్ళు కూడా వచ్చారు. అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ స్టీల్ ప్లేట్లు అవి మేము ఇలాగ ఫ్రీగా ఇస్తాము అన్నదానాలకి వాటికి ఎవరైనా పట్టుకెళ్తే అని చెప్తున్నానండి. అలాగే అవన్నీ కూడా వాళ్ళు చూస్తున్నారు, నచ్చినవి ఏవో తీసుకున్నారండి వాళ్ళు. ఇలా కూర్చుని షాప్లో కూడా ఇలాగ కాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో చెప్పలేము. ఫ్రెండ్షిప్ ఏంటి డే అంటే ఫ్రెండ్స్ని కలిసినప్పుడే ఫ్రెండ్షిప్ డే అండి, అంతే కదా. హ్యాపీగా గడపడం ఇంపార్టెంట్ అండి. మీరు కూడా ఫ్రెండ్స్ని కలవండి, రీఛార్జ్ అవ్వండి. జీవితంలో అదొక మధుర జ్ఞాపకం అండి ఫ్రెండ్స్ అనేది. మేము ఇప్పటికీ ఇలా ఉండగలిగామంటే మాకు చాలా ఆనందంగా ఉంటుందండి.
తర్వాత వచ్చేసాం అనమాట, మళ్ళీ ఇంటికి వచ్చేసాము. తర్వాత షాప్ దగ్గర నుంచి ఇలా వస్తున్నామండి రోడ్డు మీద. అక్కడికి వచ్చిన తర్వాత నేను ఇక్కడ మా అపార్ట్మెంట్ ఎదురుగా నందివర్ధన మొక్క అలాగే మందారంట్లు ఇవన్నీ వేసి పెద్దవి అయినాయండి. అక్కడ ఫోటో తీసుకుంటున్నాం అనమాట. నేను వేసిన ఇక్కడ ఫోటో తీయించుకుందామని సరదాగా తీయించుకున్న తర్వాత నా మొక్కల దగ్గర తీసుకున్నామండి. పైకి వచ్చిన తర్వాత నేనైతే మామూలుగా టీ తాగనండి, అయినా సరదాగా తాగుతుంది. ఇది చూడండి, ఆ రుబ్బురోళ్ళని పట్టుకుని మాత్రం వదలట్లేదండి, చిన్నపిల్ల ఆడుకుంటుంది. మేమందరం మా మైండ్ సెట్లు ఇలాగే ఉంటాయండి నిజంగా. ఇలాగా చిన్నపిల్ల కదా అలా ఆడుకుంటూనే ఉన్న తర్వాత అందరూ వెళ్ళిపోయారండి. అంటే వీళ్ళిద్దరూ ముందు వెళ్ళిపోయారు, తర్వాత రమ్మ సునీత వెళ్ళారండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మా ఫ్రెండ్షిప్ డే బాగా జరిగిందా అండి, ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి. ఉంటానండి.